C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. జిల్లా ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు, ఆసుపత్రి మరమ్మతులపై ప్రత్యేక దృష్టి. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్. vikarabad జిల్లా తాండూరులోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సూచించారు. బుధవారం తాండూరు పట్టణంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి, హైదరాబాద్ రోడ్డు మార్గంలోని ఎంసీహెచ్ మెడికల్ కాలేజీ భవనాలను జిల్లా collector Prateek Jain, Tandur sub collector Umashankar Prasad అధికారులతో కలిసి సందర్శించారు. ముందుగా జిల్లా ఆసుపత్రిని సందర్శించి పలు విభాగాలను, వార్డులను పరిశీలించారు. ఆసుపత్రిలో రోగులకు కల్పిస్తున్న సౌకర్యాలు, మరుగుదొడ్లు, బెడ్లు, ఇతర సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో పైకప్పు నుంచి నీటి తంపు లీకేజీపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆసుపత్రి పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటంతో వెంటనే ఆసుపత్రి పరిసరాలను పరిశుభ్రంగా మార్చేందుకు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డిని ఆదేశించారు. అనంతరం ఆసుపత్రి పైభాగంలో వెళ్లి పరిశీలించారు. ఆసుపత్రిలో చేపట్టాల్సిన మరమ్మతుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హైదరాబాద్ రోడ్డు మార్గంలోని మాతా శిశు ఆసుపత్రిని సందర్శించారు. అక్కడ వార్డులు, రోగులకు, చిన్నారులకు అందిస్తున్న వైద్య సేవలు, సౌకర్యాలు, సదుపాయాల గురించి తెలుసుకున్నారు. అక్కడి నుంచి పక్కనే ఉన్న మెడికల్ కాలేజీని సందర్శించారు. భవనంలో నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కొడంగల్ మెడికల్ కాలేజీ ప్రారంభోత్సవానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇప్పటికే అధ్యాపకుల నియామకం, అధికారుల నియామకం జరిగిపోయిందన్నారు. కొన్ని వారాల్లోనే కాలేజీని ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అదేవిధంగా జిల్లాలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి, ఏరియా ఆసుపత్రి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మరమ్మతుల ప్రక్రియ చేపడుతున్నామన్నారు. ఆసుపత్రిలో రోగులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దృష్టి సారిస్తున్నామని తెలిపారు. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇనుప వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు భారీ భవనాల వద్ద ఉండరాదని అన్నారు. ఈ కార్యక్రమంలో medical college superintendent doctor Malathi, జిల్లా మాతా శిశు ఆసుపత్రి superintendent doctor Sunitha, medical college principal Raju, జిల్లా ఆసుపత్రి RMO doctor Anand Gopal Reddy, Tandur tahsildar Tarasingh, MPDO Vishwaprasad, Tandur municipal commissioner Vikram Simha Reddy, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
That is the college. This is the hospital. They like this the arrangement is not so proper. The agency, when I try to contact them, they didn't yes, sir.
What is needed in the history?
Sound machine, multi-channel monitors. Only those small are there. That I can arrange. Mobile X-ray.
Mobile, one mobile X-ray, sir, one mobile USG, Mobile USG and multipara monitors
Ultrasound machine. 10 beds
and ventilator and one crash cart.
You need అంటే 50 బెడ్స్ ఉంటే తక్కువనే ఉన్నాయి కదా.
One ward, sir. Total
ఇదే కావాలా?
లైట్స్ అన్ని వాళ్ళు చేస్తున్నారు, ఫ్యాన్స్, లైట్స్, కర్టెన్స్ వేయాలి, కిటికీ మనం తీసేయాలి.
कोई भी नहीं, पीएम भी नहीं और 4 महीने से सैलरी भी नहीं है sir. Thank you.
Cut చేపియాలి. ఉన్నాయా? ట్రీ కటింగ్ మిషన్స్ ఉన్నాయా? ట్రీ కట్ చేపియాలి. No, అన్ని మీరు 1 or 2 feet వరకు చేసేసి, 1 ఫీట్ వరకు చేసేసి, 3 ఫీట్ వరకు
కట్ చేసుకుని తీసుకెళ్తారు వాళ్ళకి.
వాళ్ళకి చెప్పేసి. For what purpose? You will not have, you're not needing, unnecessary. You need, you're in short of space అప్పుడు క్లియర్ చేస్తే అర్థం ఉంది. అదర్వైజ్ సరిపోతున్నాయి కదా. ఫంక్షనల్ ఏమి నీకు అవసరమా? 20, 20, 20 buildings last for
ఇక్కడ కాదు సార్, అక్కడ.
Don't worry, we are engineers. You take care, we take care of the building, you take care of
ఇంకా క్రాక్స్ ఉంటే ఏమైతే సార్, నీళ్ళు మెల్లిమెల్లిగా దిగుతుంది.
What is the idea? ఏం చేస్తారు ఇప్పుడు?
ఇది మొత్తం ఇంపర్వియస్ కోట్ చేయడం ఒక్కటే సార్. ఇంకా అది బాగా సర్ఫేస్ బాగుంది, క్రాక్స్ ఏం లేకపోతే కెమికల్ అప్లై చేయడం, వాటర్ ప్రూఫింగ్ అప్లై చేస్తే సూపర్.
ఈ సీజన్లో చేయవచ్చా ఇప్పుడు?
రైనీ సీజన్లో మళ్ళీ వచ్చేసింది.
ఫుల్ ఎండిన తర్వాత.
తర్వాత.
This work can be taken up.
ఇది అయిపోతుంది.
This we can take.
అయితే ఇది లేదు, వాటర్ స్టాగ్నేషన్ దగ్గర కూడా వాటర్ కాంపౌండ్ అక్కడ స్టేజ్ లాగా ఉంది. అక్కడ ఏమైనా ఆగితే అక్కడ అడ్డం పడ్డది.
కింద పడతాయి అన్నది. క్లీన్ చేయడానికి పోతే కింద పడతాయి. గ్రౌండ్ ఫ్లోర్ చేయలేదు కదా.
ఇది కూడా వస్తుంది.
అది ఎంత పెయింట్ వచ్చిందో, ఎట్లా చేస్తారో. So let's take it up repairs.
Cleaning చేస్తే అన్ని బయటపడుతుంది.
Cleaning simultaneously చేయాలి, రిపేర్స్ చేస్తూ.
3 రోజుల్లో ఖతం అయిపోతుంది. ఆ డోర్స్ కూడా
That is crazy, no? అంటే ఫ్యూచర్లో ఎట్లా చేస్తారు?
పోవాలంటే అవుట్ సైడ్.
పెద్ద హోల్స్ పెట్టండి, లైక్ వాటర్ పోయేటట్టు.
పెట్టాలి.
వాటర్
అదే.
ఇంకా అవుట్లెట్ పెట్టలేదు.
ఇదేం
మటీరియల్ మొత్తం వచ్చేసిందా మీకు?
Material వచ్చింది sir, but the civil work is not ready, sir. అందుకని they have kept it open and only security people are watching it, but we don't know how much how to keep the staff in there.
No, let us put వాళ్ళు ఫస్ట్ మీరు విండోస్ అండ్ అది గ్రిల్స్ పెట్టండి so that they will also start establishing.
Yes, it's going on, sir.
ఇది ఇది ఫ్యూచరిస్టిక్ కోసమే ఉంది compound.
The college is almost set, sir. Only problem is for the hostels, sir, because NMC will look into the hostels also. Readiness of the hostels, where we can accommodate the students everything.
I'm saying
Doctors.
So those are available, sir.
For faculty, faculty staff quarters is not there, sir.
At present 30 to 35 are available, sir, including this one.
That is not in the compliance.
No compliance. But in order to
NMC లో లేదా? NMC లో ఉంది, but in the, I mean, sanction thing it is not.
sanction లో లేదు.
Sanction లేదు. We will show you alternative building. No, we are having minority building
If that is done, at least the doctors can stay over here and monitor the work.
ఆ బిల్డింగ్. అందరికీ నమస్కారం. ఈరోజు టిఎస్ తాండూర్ రావడం జరిగింది. టిఎస్ తాండూర్తో పాటు చాలా రోజుల నుంచి నాకు అది ఉండింది దట్ ఇది రావాలి, చూడాలి. స్థానిక ప్రతినిధులు కూడా చాలా సార్లు చెప్పారు, అంటే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, అది చూడాలి. సో డీటెయిల్గా చూడడం జరిగింది ఇద్దరు డాక్టర్స్తో పాటు. డెఫినెట్గా ఇంకా ఎలా పిహెచ్సిస్ మనము రిపేర్ చేయడం జరిగింది జిల్లా అడ్మినిస్ట్రేషన్ ద్వారా, అలాగే మన డిహెచ్ తాండూరు సర్వీసెస్ కానీ ఓవరాల్ అంబియన్స్ కానీ ఇంప్రూవ్ చేయబడుతుంది. మనము
ప్రజెంట్ ఎక్కడెక్కడ ఏమేమి చూశారు?
Small small civil repair issues ఉన్నాయి. ఈరోజు ఇంజనీర్ వారితో పాటు ఇక్కడ రావడం జరిగింది. స్మాల్ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ ఉన్నాయి, డైట్ కాంట్రాక్ట్ కానీ, స్మాల్ బెడ్స్ దగ్గర టేబుల్స్ కానీ, ఇంకా లిఫ్ట్ వర్కింగ్ లేదు. ఈ ఆల్ ఇష్యూస్ 5-6 ఇష్యూస్ రాయడం జరిగింది. మెల్లమెల్లగా we will improve the services at DH Tandur.
మీరు లోగోలు కిందికి రా.
DH Tandur ఉమ్మడి రంగారెడ్డి ఉన్నప్పుడునే ఇది చాలా పెద్ద ఉన్న hospital. So will definitely try to improve service.
ప్రస్తుతానికి వర్షాలు కురుస్తున్నాయి కదా, పైన ఏమన్నా ప్రజలకు ఎటువంటి
High alert ఇప్పటి వరకు అయితే మన జిల్లాకి రాలేదు. నార్త్ తెలంగాణలో ఎక్కువ వర్షాలు వచ్చినాయి, అది ఆదిలాబాద్ సైడ్ కానీ వరంగల్ సైడ్ కానీ ఇప్పటి వరకు రాలేదు. మనము కూడా ఇప్పుడు వెదర్ ఫోర్కాస్ట్ మనకి ఎవ్రీ 4 అవర్స్కి వస్తుంది. మనము కూడా మన మున్సిపల్ అధికారులు, పంచాయతీరాజ్ అండ్ రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, నాలుగు డిపార్ట్మెంట్స్ టీం పెట్టి ఉన్నాము. ఒక కంట్రోల్ రూమ్ కూడా పెట్టి ఉన్నాము. ఎక్కడెక్కడే మన సమస్యలు ఉంటే చెప్పి ఉన్నాము. సో ఇప్పటి వరకు అయితే యాజ్ ఆఫ్ now మనకి ఈవెన్ ఆరెంజ్ అలర్ట్ కూడా లేదు, we are in yellow alert ఉంది. ఇప్పుడు ఉంటే వర్షాలు ఉంటే మానిటర్ చేస్తున్నాము. ఎవరికి మన సమస్యలు ఉంటే కూడా మీ ద్వారా అందరికీ గమనిక ఒకటే, పిడుపులతోటి లాస్ట్ ఇయర్ కూడా సమ్ క్యాటల్ చనిపోయారు, అంటే ఇది మేకలు చనిపోయారు, ఒక ఇద్దరు చనిపోయారు యాలాల్ మండల్లో. దయచేసేసి ఈ పిడుపులు ఈ రెయినీ సీజన్లో టాల్ బిల్డింగ్ దగ్గర, టాల్ చెట్టు కానీ బిల్డింగ్ కానీ యాంటీనా కానీ పిడుపులు ఎప్పుడైనా టాల్ పొటెన్షియల్ ఎనర్జీ వల్ల tall buildings are tall structures పైననే వస్తాయి.
లోగల్ చెయ్యి చెయ్యి కింది కనుమానని లోగల్ జర కింది కనుమాను మూతి కడ పెడితే ఎట్లా?
సో ఆ దగ్గర మీరు ఉండకూడదు ఒక కోరుతున్నాము. మీరు అది పాటిస్తే మన లైఫ్ కాపాడగలుగుతాము. చాలా రోజుల నుంచి ఉండేది. ఇప్పుడు పిహెచ్సిస్ ఆల్మోస్ట్ మీరు చూస్తే, మీరు జిల్లా వ్యాప్తంగా చూస్తే 24 పిహెచ్సిస్ ఉన్నాయి, అని రిపేర్ అయినాయి. టర్షరీ కేర్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయి, సిహెచ్సిస్ కానీ డిహెచ్ కానీ ఏరియా హాస్పిటల్స్ కానీ అది రిపేర్ చేయాలి. జీజీహెచ్ వికారాబాద్ కూడా చూడండి, అది కూడా రిపేర్ అవుతుంది. అక్కడ కూడా చిన్న చిన్న అడ్మినిస్ట్రేషన్ వర్క్ we have taken. ఇప్పుడు తాండూరు కూడా టేకప్ చేయడం జరిగింది. ఈరోజు సబ్ కలెక్టర్ గారు కూడా వచ్చారు. వారిని మాక్సిమం స్పెషల్ ఆఫీసర్గా పెట్టి మొత్తం రిపేర్స్ అన్ని సర్వీసెస్ అన్ని ఇంప్రూవ్ చేస్తారు.
Sir next sir. Okay sir.
అయితే అది ఇప్పుడు ఆల్ పని నడుస్తున్నాయి, వేగంగానే నడుస్తున్నాయి. కాంట్రాక్టర్ వారు ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళ పనిలో ఉన్నారు. ఖచ్చితంగా
ఎన్ని మంత్స్ పట్టవచ్చు సార్ కంప్లీట్ కావడానికి?
మంత్స్ వీక్స్ పడుతుంది అంతే.
సో అంటే కౌన్సిలింగ్ దగ్గరకు వచ్చింది కదా అన్నట్టు.
Nothing, it will be one of the best colleges you will see.
Teaching and non teaching staff ఉందా sir?
Everyone is there. Thank you, thank.